తొంభై ఎనిమిదవ సర్గ. భరతుడు వశిష్ఠుడు వచ్చి రాముణ్ణి చూడబోవటం. భరతుడు తన సైన్యాన్నంతా కాస్త దూరంలో నిలబెట్టాడు. తామంతా రాముడి వద్దకు కాలినడకనే వెళ్ళాలని నిశ్చయించాడు. భరతుడు, తమ్ముడా శత్రుఘ్నుడా, నీవు పోయి నిషాదులను గుహుడిని వెంటబెట్టుకొనిరా. గుహుడితో తన బంధువుల్ని వెయ్యి మందిని తీసుకొని రామలక్ష్మణుల కోసం వెతకమని చెప్పు. మన గురువైన వశిష్ఠులు, బ్రాహ్మణోత్తములు, అమాత్యులు, కొంతమంది పౌరులు మన వెంట వస్తారు. రాముణ్ణి చూసే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. రాముణ్ణి చూడందే నాకు ఆనందమే లేదు. రాముడికి అరికాళ్లల్లో ధ్వజం, వజ్రం, కమలం, అంకుశం, అమృత కలశ చిహ్నాలు ఉంటాయి. ఇవన్నీ రాజలక్షణాలు. ఈ ఇక్ష్వాకు వంశానికి, కోసల దేశానికి రాజు కాదగినవాడు. రాముడికి రాజ్యాభిషేకం జరిగే వరకు నా మస్ నా మనస్సు స్థిమితపడదు. చంద్రబింబం వంటి ముఖం, పద్మపత్రాల వంటి నేత్రాలు గల రాముణ్ణి చూసే వరకు నాకు శాంతియే లేదు. నేను వెంటనే నా అన్నగారి పాదాలపై నా శిరస్సు వంచి నమస్కరించాలి. కుబేరుడు చైత్రరథమనే తన ఉద్యానవనాన్ని వదిలి నందనోద్యానవనానికి పోయినట్లు రాముడు అయోధ్యను వదిలి ఈ చిత్రకూటంపై విడిది చేశాడు. సీతారాములు చిత్రకూటానికి రావటం వల్ల పార్వతీ పరమేశ్వరులుండే హిమవత్ పర్వతంతో ఇది సమానమైన పుణ్యక్షేత్రమైంది. క్రూరమృగాలతో నిండిన ఈ వనం రాముడి రాకతో ఎంతో పుణ్యం చేసుకుంది. రాముణ్ణి గురించే తలుచుకుంటూ భరతుడు పూల చెట్లతో విరగబూసిన ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ దారే కానరాలేదు. ఏం చేయాలో తోచలేదు. అప్పుడు సమీపాన ఉన్న సాలవృక్షాన్నొకటి ఎక్కి నాలుగు ప్రక్కల కలయ చూశాడు. చివరకు ఒక ప్రక్క రాముడి ఆశ్రమం కనిపించింది. అక్కడ అగ్నిహోత్రం వెలుగుతోంది. దాంట్లో నుండి పొగలు కూడా వస్తున్నాయి. అంతే, అదే రాముని ఆశ్రమమై ఉంటుందని నిశ్చయించుకున్నాడు. భరతుని నోట ఆ మాట వినగానే అంతా ఆనందపరవశులయ్యారు. మహాసముద్రంలో నుండి ఎట్లాగో కష్టపడి ఒడ్డుకు చేరుకున్నట్లుగా భరతుడు పరవశుడైపోయాడు.
చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.